నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మహీంద్రా స్కార్పియో కేవలం 11,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. లైక్ షోరూమ్ కారు కొన్నా ఈ కారు కొన్నా ఒకటే. ఇంకా బండి డీటెయిల్స్కి వచ్చినట్టయితే Mahindra Scorpio S5 variant అండి. 2021 మోడల్, 2021, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. షోరూమ్ నుంచి ఇప్పుడే రిబ్బన్ వేసి తీస్తే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. బండితో పాటు వచ్చిన టైర్లే, డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి, 90 to 100% అని చెప్పాలి. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే యూజ్ కూడా చేయలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఒకసారి చూసుకోవచ్చు, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. 2021 మోడలు, 7వ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 5 టైర్లు కూడా, 4 టైర్లు రన్నింగ్ టైర్లు ఈ కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. Silver colour vehicle. ఒకసారి ఇంటీరియర్లో కూడా చూపిస్తా చూడండి. షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ కవర్లు కూడా బండితో పాటు వచ్చినాయి అండి ఇవి. ఒకసారి మీకు రీడింగ్ కూడా చూపిస్తాను. 11,977 కిలోమీటర్లు అండి. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు. ఇంకా ఒక ముక్కలో చెప్పాలంటే ఇప్పుడే షోరూమ్ నుంచి తీస్తే బండి ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఎవరైనా తీసుకుంటే ఇక రిబ్బన్లు వేసుకొని తీసుకుపోవచ్చు ఇంటికి హ్యాపీగా. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. ఈ బండితో పాటు వచ్చిన కవర్లే అండి ఇవి. ఇవన్నీ కూడా బండితో పాటు వచ్చిన కవర్లే. ఈ కవర్లు కూడా తీయలేదు ఇంకా సీట్ల పైన. బానెట్ మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కానీ ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్ చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్, మొత్తం ఇంజన్ పొజిషన్. ఇది కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ లేబుల్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా టచ్ అప్ అనేది లేదు. జస్ట్ 11,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒక ముక్కలో చెప్పాలంటే షోరూమ్ పీస్ అండి. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. MAHINDRA SCORPIO S5 variant అండి, 2021 మోడల్, కేవలం 11,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Bumper to bumper original, 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చిన టైర్లే. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. కేవలం 11,000 తిరిగిందండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 11,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. 11,20,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మరొకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తా చూడండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి. ఇక లైక్ కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఇతను ఎన్ఆర్ఐ అట. వీళ్ళకి దగ్గర దగ్గర ఒక 7-8 బండ్లు ఉన్నాయట. ఆ 7-8 బండ్లల్లో కూడా ఇదే లీస్ట్ బండి అన్నారు. అంటే దీనిపైన కూడా అన్ని ఫార్చునర్లు, బెంజ్ కార్లు అవే ఉన్నాయట వాళ్ళకి. జస్ట్ కొని అట్లా పెట్టారు అంతే. 11,000 తిరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఇంకా మీరు చూడాల్సిన అవసరమే లేదండి. ఇక ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను.